సభ్యులు శ్రీ అంబికా లక్ష్మణ గారికి అలాగే మిత్రులు మన శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరామ్ గారికి పెద్దలు ఆంజనేయ సార్ గారికి మిత్రులు జిలాంబాష గారికి అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరి సోదరు మళ్ళకు బ్యాంకు ఖాతా చాలా తక్కువ ఉన్నారు అందరూ మనం జలిసెట్ వేసుకున్న రాజకీయ కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు ఈ రోజున సమస్య ఏంటంటే మనకు వ్యాపారస్తులకు లోన్లు వాళ్ళు ఉన్నారు ఇల్లు కట్టుకోవాలనుకుంటే లోన్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు కానీ మనకే రాజకీయ నాయకులు లోన్ ఇచ్చేవాడు ఎవరు లేడు ఎవరు లేరు రాజకీయ నాయకులు మొన్ననే మన మాజీ మంత్రి శైలనాథ్ గారు అన్నమాట ఆయన ఏమన్నారని అంటే కారు కొనాలంటే లోన్ ఇచ్చేవాళ్ళు లేరు రాని కొనంటున్నారు అనమాట ఏ బ్యాంకు పోయినా ఏ దానికి పోయినా రాజకీయ నాయకుడు అంటే లోన్ ఇచ్చేవాళ్ళు లేరు మనకు అలాంటి లోన్లు కావాలంటే ఒక కోఆపరేటివ్ బ్యాంక్ లోనే ఇస్తారనే మాటలు గుర్తుపెట్టుకోమండి లోన్ ఇవ్వని ఏరికైనా కానీ లోన్ ఇస్తారు కానీ అందులో తాకట్టు పెట్టాలి నేను మళ్ళీ దాన్ని నేను ఒక మూడు నెలల వరకు నేను కట్టను అని అంటే హరిహరాలు వచ్చినా కానీ ఆపురు దాన్ని వేలం వేసేస్తారు ఎవరు వచ్చినా ఎవరు ఆగినా ఎవరు చెప్పినా చెప్పకుండా అది వేలం అనమాట అందుకే ఈ రోజు కోఆపరేటివ్ బ్యాంకులు జాగ్రత్త కలిగిన నడపగలిగిన ఏ కోఆపరేటివ్ బ్యాంక్ అయినా కానీ భద్రంగా ఉండగలుగుతుంది ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు అడిగినట్టు ఇది ఏమన్నా ఐపి పెట్ట అని చెప్పేసి ఒక చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఆయన అడిగారు ఇది ఐపి పెట్టడానికి చాలా తక్కువ అవకాశాలున్న బ్యాంకులు ఇవి కోఆపరేటివ్ బ్యాంకులు ఎందుకనంటే నువ్వు వంద కోట్లు నీ ఇంట్లో ఉండొచ్చు కాక నువ్వు పది రూపాయలు అప్పు పెట్ట తీసుకోవాలనుకుంటే ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయల ఆశ లేదు అప్పు ఇవ్వరు అంతేకాకుండా మామూలుగా బ్యాంకులు ఇచ్చినట్టు వ్యాపారస్తులకు కేవలం సంతకాల మీద ఇవ్వరు వ్యాపారీ ఉంటేనే లోన్ ఆస్తుంటనే లోన్ కాబట్టి వీళ్ళు దాదాపుగా వీళ్ళకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా డబ్బులు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ డబ్బులు ఎగిరిపోవడం అంటే కూడా జరగదు అని చేత ఎవరైతే డిపాజిట్ వాళ్ళందరికీ పర్ఫెక్ట్ గా వాపస్ వస్తాయి ఒక రోజు లేట్ అయినా కానీ డబ్బులు వస్తాయి పెద్దలు చెప్పినట్టు ఇన్సూరెన్స్ క్రెడిట్ గ్యారెంటీ క్రెడిట్ గ్యారంటీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి అప్పటికప్పుడు మనకు డబ్బులు రావచ్చు కాక కానీ వాళ్ళే మూడు డబ్బులు మనతో ఎంతైనా కానీ వాళ్ళు ప్రీమియం వసూలు చేసినా గానీ మళ్ళీ వీళ్ళకి వచ్చే ప్రతి డబ్బులు ఫస్ట్ వాళ్ళు తీసుకున్న తర్వాత మళ్ళీ ఖాతాదారులకి మళ్ళీ డిపాజిట్ ఇస్తారన్నమాట అంతేనా సో అని చేత కోఆపరేటివ్ బ్యాంక్ లో డిపాజిట్ పెట్టిన వాళ్ళు భయపడక్కర్లేదు అందులో మన జిల్లా భాష గారు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల రెండు నుంచి మోడీ గారు దేశంలో ఎక్కడ హెడ్ ఆఫ్ ద గవర్నమెంట్ ఉంటే అప్పటి నుంచి కూడా ఈయన మన ఈ గుత్తి కోఆపరేటివ్ కు చైర్మన్ గా పనిచేస్తున్నారు వీళ్ళ పాలక వర్గం కూడా వాడికి అత్యంతగా చాలా జాగ్రత్తగా చాలా బాధ కలుపుతున్నారు అన్న అసలు గిరిగిరి నాకు ఇంటి పక్కనే ఉంటారు రోజు మొదలు చూసుకోవాలి కానీ చెప్పిన ఒక పది రూపాయలు అన్నమాట ఓ పది రూపాయలు కూడా మనవరకు కడతా అంటే అన్న నువ్వు కట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాను అని అంటారు ఎంతమంది కానీ చెప్పండి కడతాం చాలా పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేస్తున్నారు అందులో ఈయన కూడా ఎట్లా అంటే ఇక్కడ జాతీయ స్థాయిలో అమిత్ షా గారికి ఒక ఆకారం ఆయన ఆయన ఇచ్చా గారు అంటే ఉంటారో మన గుంతకల్ స్థాయిలో ఈయన కూడా అలాగే ఉంటారు అన్నమాట అమిత్ షా గారు మాదిరి ఉంటారు అవే పోలికలే ఉన్నాయి అవే పోలికలే ఉన్నాయి అంతే జాగ్రత్తగా పాలక వర్గం అంతా కూడా అంతే జాగ్రత్తగా నడుపుతా ఉంది ఏ మాత్రం కూడా ముఖ్యంగా మనం ఏమనుకుంటామని అంటే మాల్యా ఎగరగొట్ నిన్న అనిల్ అంబానీ ఎగరగొట్టినారు అని చెప్పేసి అని అన్నారు డబ్బు తీసుకున్న ఏ ఒక్కడే కానీ ఎగరగొట్టడానికి అవకాశమై లేదు భారతదేశంలో ముఖ్యంగా అది గమనించాలి అన్ని సద్యోగులు డబ్బులు లేకుండా తప్ప ఇప్పుడు ఈ రోజు అనిల్ అంబానీ పరిస్థితి ఏంటి ఒకవేళ గవర్నమెంట్ వాళ్ళ కంపెనీ ద్వారా మూడు వేల కోట్లు వచ్చేటచ్చు తొమ్మిది వేల కోట్ల కానీ కానీ ఆయన మీద ఈ రోజు కేసులు వేసి ఆయన మీద అనేక రకాలైన కేసులు వేసి ఈ రోజు గవర్నమెంట్ వసూలు చేయబోతా డబ్బుని వాళ్ళ తాత వాళ్ళని అనగరించిన ఆస్తులు కూడా ప్రైవేట్ ఆస్తులు కూడా ఈ రోజు వసూలు చేస్తున్నారు సో అంచేత అప్పు తీసుకున్న వాళ్ళు వాళ్ళని చూసి మన మీద అనుకోవాల్సిన పని లేదు రూపాయికి మూడు రూపాయలు వసూలు చేస్తారు ఎగరకుంటున్న వాళ్ళు అదే కరెక్ట్ పెట్టాము అనుకుంటే రూపాయల తొంభై తొమ్మిది పైసలు ఇవ్వడానికి తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా సో అంచేత ఇప్పుడే ఎమ్మెల్యే గారు ఎంపీ గారు నాకు చెప్పడం ఏంటని అని అంటే డిఆర్ఎఫ్ గారి దగ్గరికి వెళ్తున్నారు బుద్ధులు మన గుంతకల్లో రెండో అందరి బ్రిడ్ మన గుంత మన కసాపురం రోడ్డుకి తర్వాత ఇక్కడ ఈ విషయాలన్నీ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు అద్భుతంగా తరపున ధన్యవాదాలు మీ అందరి తరఫున వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నాం అదే ఒక బుద్ధి వాడక బుద్ధి కోఆపరేటివ్ బ్యాంక్ ఇది ఏడో బ్రాంచ్ గా ఇది ఐదో బ్రాంచ్ గా రాబోయే రెండు మూడు రోజులు ఎనిమిదో కూడా వస్తున్నాయి కాబట్టి ఒక గుర్తి వాసగా ఒక గుంతకల్ భాషగా ఈ ప్రాంత భాషగా అద్భుతంగా అడ్డగలుగుతున్నారని అంటే నా పాలక వర్గానికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజులుగా మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక